నమస్కారం అండి. నా పేరు doctor Uma, Uma's dental clinic, Addagutta, KPHB. మనం ఈరోజు మాట్లాడుకుంటున్న టాపిక్ క్యాన్సరస్ లీజన్స్. నోటి క్యాన్సర్స్ అనేవి ఈ మధ్య కాలంలో చాలా సహజమయ్యాయి. ఇంతకు ముందు కంటే ప్రజెంట్ ఒక 60% ఎక్కువ కేసెస్ నోటి క్యాన్సర్స్ రిలేటెడ్ కేసెస్ మనం చూస్తున్నాం రెగ్యులర్గా. ఎందుకు ఈ నోటి క్యాన్సర్స్ ఇంత వేరియబుల్గా మీకు ఎక్కువ ఫైండ్ అవుట్ అవుతున్నాయి అని అనుకుంటే మెయిన్గా హ్యాబిట్స్ అండి. చాలా మందికి నోట్లో పాన్, గుట్కా వేసుకునే అలవాట్లు ఉంటాయి అన్నమాట. అలాంటివి ఎలా అంటే వదలమన్నా వదలలేరు. చాలా ఇయర్స్ నుంచి అలా వేసుకొని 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 మనకి ఈ టంగ్ దగ్గర కానీ, మీ బకల్ మ్యూకోజా అంటారు, ఆ వెస్టిబ్యూల్ ఏరియాలో కానీ, చిగురు పక్కన చాలా ఎలా అంటే ఆ ఏరియా అంతా కంప్లీట్ ఎరోడ్ అయిపోయి అల్సరేషన్ లాగా ఫామ్ అయిపోయి ఇలా తీస్తే ఎక్కడ హోల్ పడిపోతుందో అన్న విధంగా మారిపోయి ఉంటుంది. మనకి ఓరల్ రిలేటెడ్గా క్యాన్సర్స్ తీసుకున్నాము అని అనుకుంటే ఇప్పుడు టంగ్ క్యాన్సర్స్ కావచ్చు, చీక్స్ రిలేటెడ్ క్యాన్సర్స్ కావచ్చు. మనం ఇంకా ఈవెన్ ఇప్పుడు అవేర్నెస్ చాలా పెరిగింది, అయినా కూడా క్యాన్సర్స్ ఎక్కువ చూస్తున్నాం. ఎందుకు అంటే హ్యాబిట్స్ అనేవి స్టాప్ చేయకపోవడం వల్ల. హ్యాబిట్స్ అనేవి అందరికీ ఉంటాయి. అంతెందుకు ఈ టొబాకో తీసుకున్నా కూడా, అంటే స్మోకింగ్ రిలేటెడ్ కూడా క్రానిక్ స్మోకర్స్కి కూడా మనం చూస్తున్నాం అనమాట క్యాన్సరస్ లీజన్స్. సో క్యాన్సర్స్ ఎలా వస్తాయి అని అనుకున్నాము అని అంటే మెయిన్ హ్యాబిట్స్ మనము స్టాప్ చేసుకోకపోవడం వల్లే. స్టాప్ చేసుకున్నా దాన్ని మెయింటైన్ చేసుకోవాలి మెయిన్గా. ఏంటి అంటే ఫస్ట్ స్కేలింగ్కి కంప్లైంట్తో వస్తారు, మేడం జస్ట్ పంటి మీద గార ఎక్కువైపోయింది అన్నట్టుగా. కానీ చూస్తే ఏంటి అంటే అది యాక్చువల్గా పంటి మీద స్టెయిన్స్ వల్ల కాదు, టొబాకో స్టెయిన్స్ అనేవి కంప్లీట్గా throughout the tooth surface మనకి కవర్ అయిపోయి ఉంటుంది. 90% of the tooth surface మీకు స్టెయిన్స్తో కవర్ అయిపోయి ఉంటుంది. ఎందుకు ఇంతగా స్మోకింగ్ చేస్తారా, ఇంత ఎందుకు కవర్ అయిపోయింది అనుకుంటే, లేదు మనం ఎప్పుడు చేయించలేదు, ఇప్పుడు చేయిస్తున్నాము, దానివల్ల మేబీ అయి ఉండొచ్చు అని చెప్తారు. బట్ మేము చెక్ చేసినప్పుడు, డయాగ్నోస్ చేస్తున్నప్పుడు రిట్రాక్ట్ చేసుకొని చూసుకుంటే టంగ్ కింద మనకి బక్కల్ మ్యూకోజా ఏరియాలో వైట్ ప్యాచ్ లాగా అది చూడొచ్చు. ఆ టైప్ ఆఫ్ క్యాన్సర్స్ ఒక టైప్. ఇంకొకటి చూసుకున్నాము అంటే క్రానిక్ స్మోకర్స్ లో ఏమవుతుందంటే ఓరల్ మ్యూకస్ ఫైబ్రోసిస్ అంటారు అనమాట, OSMF అంటారు, ఓరల్ సబ్ మ్యూకస్ ఫైబ్రోసిస్. ఇదొక టైప్ ఆఫ్ క్యాన్సర్స్ కి మనకి ఇండికేషన్ అనమాట. ఎలా ఉంటుందంటే బక్కల్ మ్యూకోజాలో బ్యాండ్స్, మనము ఈ జాయింట్ లో బక్కల్ చీక్ లో మనము పాల్పేట్ చేస్తున్నప్పుడు విత్ our hand మనం పాల్పేట్ చేస్తున్నప్పుడు బక్కల్ చీక్ లో ఫైబ్రస్ బ్యాండ్స్ గమనిస్తాం. అంటే ఇంత సాఫ్ట్ గా ఫ్లఫీగా ఉండదు అనమాట వాళ్ళ యొక్క టిష్యూ చాలా స్టిఫ్ గా, మౌత్ ఓపెనింగ్ కూడా మనకి రెగ్యులర్ గా mouth opening 3 to 4 fingers పట్టేంతలాగా ఉంటుంది. కానీ వాళ్ళకి ఏంటి అంటే 3 ఫింగర్స్ కూడా చాలా కష్టంగా మౌత్ ఓపెనింగ్ చేయడానికి అంత ఉంటుంది అనమాట. ఆ లెంత్ వైడ్ ఓపెన్ అనేది ఉండదు. ఓపెన్ చేసినప్పుడు జా స్టక్ అయిపోవడము, లేదా అంతకంటే తెరవలేకపోతున్నాం, ఎంత తెరిచినా అంతే తెరవగలుగుతున్నాం అనడం. సో ఇలాంటి సిమ్టమ్స్ చూస్తామన్నమాట వాళ్ళలో. సో ఇది రిలేటెడ్ కి మనకి క్యాన్సర్స్ రిలేటెడ్. సో వాళ్ళకి ఏంటి అంటే ఫస్ట్ మనం అట్లీస్ట్ డెంటల్ క్లినిక్ కి రాగలిగితే మనం ఈ ప్రాబ్లమ్ ని ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఫైండ్ అవుట్ చేసి ఈజీ మనం డెంటల్ క్లినిక్ లోనే మనము ట్రీట్ చేసుకునే క్యాన్సర్ లీజన్స్ కూడా చాలా ఉంటాయి. And related to tongue cancers కూడా, టంగ్ మీద వైట్ ప్యాచెస్ లాగా టంగ్ స్క్రేపింగ్ చేయకపోవడం వల్ల టంగ్ మీద ఉండే వైట్ ప్యాచెస్ అవి కాస్త ఎక్కువ అయిపోయి మనకి లాస్ట్కి ఏమవుతుందంటే లీస్ట్ క్యాన్సర్ స్టేజ్ లో ఎలా అవుతుందంటే మనకి టంగ్ బడ్స్ టేస్ట్ తెలియకుండా అయిపోవడం అలా ఉంటుంది. లైక్ మనకి ఎడ్జెస్ ఉన్నాయి కదా, టంగ్ ఎడ్జెస్, అలాంటి వాటిల్లో ఉన్న మనకి టేస్ట్ బడ్స్ అనేవి వితౌట్ అంటే ఎనీ టేస్ట్, ఆ టేస్ట్ చెప్పే తత్వం అనేవి తగ్గించేస్తాయి అన్నమాట. సో ఇది కూడా ఒక టైప్ ఆఫ్ cancer లీజన్ కి మనకి ఎగ్జాంపుల్ గా తీసుకోవచ్చు. సో మీరు అట్లీస్ట్ కన్సల్ట్ అవ్వగలిగితే వీటిని చిన్న స్టేజ్ లోనే మనం ఫైండ్ అవుట్ చేసేసి ఆ హ్యాబిట్ అంతటితో ఆపేసి దాన్ని మానుకోవడానికి ఇంకా ఏం మెయింటైన్ చేసుకోవడానికి ఏం చేయొచ్చు అని చెప్పి మనకి కొన్ని మౌత్ ఎక్సర్సైజెస్ కూడా చెప్తాం. మౌత్ ఓపెనింగ్ తగ్గినప్పుడు ఆ ఉన్న క్రానిక్ హ్యాబిట్ అనేది హ్యాబిచువల్ స్టాప్ చేసేసి మౌత్ ఓపెనింగ్ పెరగడానికి ఎలాంటి ఎక్సర్సైజెస్ చేసుకోవాలి. సో పర్ డేకి మీరు ఎన్నిసార్లు మౌత్ ఓపెనింగ్ చేస్తూ ఇన్ని చేయాలి, 50 to 70 times మనము మౌత్ స్టిక్, ఇది ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉన్నాయి కదా, వాటితో కూడా మౌత్ ఓపెనింగ్ పెరిగే మనం ఎక్సర్సైజెస్ అవన్నీ చెప్తాం. సో వాటి ద్వారా మనము తగ్గించుకోవచ్చు అనమాట వీటన్నిటిని. సో అట్లీస్ట్ మీరు ఇప్పుడు ఏంటి అంటే portable dentistry, dentistry at your door step అన్న టాపిక్తో వస్తున్నామండి. మీరు మీ ఇంటి దగ్గరే బిజీ స్కెడ్యూల్లో ట్రీట్మెంట్స్ చేసుకోలేకపోతున్నారు, చేసుకోవాలనుకుంటున్నారు కానీ డిలే చేస్తున్నారు అలా అనుకున్నప్పుడు, సో మనం ఏంటి అంటే మీ ఈ డెంటల్ క్లినిక్లో ఉన్న ఎక్విప్మెంట్ టోటల్గా తీసుకొచ్చి మీ ఇంటి వద్దే అదర్ కార్పొరేట్ ఆఫీసెస్లో కానీ మీ ఇంటి దగ్గరే కానీ మీరు కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవుతే కానీ మీరు అనుకున్న టైంలో ఈ స్కెడ్యూల్లో ఈ అపాయింట్మెంట్ కావాలి అని స్కెడ్యూల్ చేసుకుంటే సో టోటల్ ఎక్విప్మెంట్ మీ దగ్గరకు వచ్చి ఆ డెంటల్ ట్రీట్మెంట్ మీ ఇంటి వద్దే చేసే సదుపాయం కలిగిస్తున్నాము, వినియోగించుకుంటారని ఆశిస్తున్నాము. ఈ డెంటల్ ఓరల్ క్యాన్సర్స్ అనుకున్నాం కదా, సో వాటిని ఏంటి అంటే ఈజీగా ఫైండ్ అవుట్ చేయడానికి ఫస్ట్ ఒక డెంటల్ కన్సల్టేషన్, మెయిన్గా జనరల్ కన్సల్టేషన్ చాలా అవసరం. సో దాన్ని మనం హ్యాబిట్ని ఎరాడికేట్ చేసుకోవచ్చు.